హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ 2025వ సంవత్సరం నుండి 2050 సంవత్సరాల వరకు వీళ్ళే ప్రపంచంలో కల్లా అత్యంత ధనవంతులు అయ్యేటువంటి రాశుల వారు. పట్టబోయే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ఆ శనిదేవుడి ఆశీర్వాదంతో జ్యోతిష్య చక్రంలోని కొన్ని రాశుల జాతకాలు అదృష్టవంతులు, భాగ్యవంతులు మరియు కోటీశ్వరులు అవుతున్నారు. సాక్షాత్తు శని భగవానుడు ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఈ రాశుల వారికి తన ఆశీర్వాదం అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. ఇక ఈ రాశుల వారి జాతకాలకు శనిదేవుడి కృప వలన 2025 నుండి 2050 సంవత్సరాల వరకు అత్యంత యోగదాయకమైన సమయం చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు కలిగి ఎన్నో శుభ ఫలితాలు పొందబోతున్నారు. మీరు అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబట్టి ఎటువంటి రాశి వారు ఎవరు ఏ శనిదేవుడి కృప కటాక్షాలు ఈ 2025 నుండి 2050 సంవత్సరాల వరకు కేటాయించబడిన సమయంలో వీళ్ళు అదృష్టాన్ని ఏ విధంగా ఆపుకోపోతున్నారో ఈ విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. ఆ శని భగవానుడి ఆశీర్వాదంతో ఈ 2025 2050 సంవత్సరం వరకు ఈ రాశుల జాతకం మీరు చేసిన అన్ని పనులు ఆటంకాలు కాకుండా పూర్తవుతాయి. ఎన్ని ఊహించినటువంటి విజయాలు పొందుతారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాశి వారి జీవితంలో పూర్తిగా మారిపోతుంది. మీరు ఆనందాన్ని మన హిందూ సాంప్రదాయం ప్రకారం ముక్కోటి దేవతలు భక్తితో పూజిస్తూ ఉంటారు. ముక్కోటి దేవతలలో ఒకరు శని భగవానుడు, సూర్యుడు పుత్రుడు. న్యాయానికి ప్రత్యేకంగా శనిదేవుడి ఆశిస్తూ ఉంటారు. అలాగే శని భగవానుడిని ఎవరైతే అనుసరిస్తారో, పనులు చేస్తూ ఉంటారో, వారిని దండిస్తూ ఉంటారో, అలాగే కర్మఫలాల ప్రధానంగా పిలుస్తూ ఉంటారు. ఆ శని దేవుడి ఉంటే చాలా మంచిది అని భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎవరైతే ఎట్లాంటి శని మరియు అష్టమ శని, త్రిపుటి శని పట్టిందల్లా కష్టాలు బాధిస్తూ ఉంటాడు. ఈ ఎన్నో ఎన్నో రకాల మాటలు పడుతూ ఉంటాడు. కానీ శనిదేవుడు సూర్యపుత్రుడు కర్మ ఫలిత ప్రధానంగా ఉంటే సకల జీవుల సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శనిదేవుడి వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఆ శనిదేవుడి ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఎవరి మీద ఉంటే వారు ఎట్లాంటి లాభాలు, కష్టాలు అనేవి ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వారు వాళ్ళ కష్టాలు కలిసి వస్తూ ఉంటుంది, వైటి పీడిస్తూ ఉంటాడు. ఇట్లాంటి శనిదేవుడి ఆశీర్వాదం, కృపా కటాక్షం 12 రాశుల వారిలో కొన్ని రాశుల వారికి అద్భుతంగా కలగబోతుంది. దీని కారణంగా ఆ రాశి జాతకంలో శనిదేవుడి ఆశీర్వాదం 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఉండే ఎంతో యోగవంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ 4 రాశుల వారి జీవితంలో ఎట్లాంటి లోటుపాట్లు అనేవి ఉండదు. ఆ శనిదేవుడి విశేషమైన కృపా కటాక్ష ఈ 4 రాశుల వారికి కలగబోతుంది.
కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోయి మరి అద్భుతమైన రాశులు ఎవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే 2025వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్న రాశులలో మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి 3, 4 పాదములు, సహస్ర నక్షత్రం 3, 4 పాదములు మరియు చిత్ర నక్షత్రం 1, 2 పాదములలో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కుజుడు రాశి చక్రంలో కన్యారాశికి జాతక చక్రం 2025 50 సంవత్సరంలో ఉండే సమయంలో మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యారాశి వారు అన్ని రకాల లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఎవరైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ఎవరైతే ఈ వరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలి అని అనుకున్న కలలు కన్నారో ఆ సమయంలో ఈ పనులు ప్రారంభిస్తారు. ఇప్పటి వరకు తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఉద్యోగం, వ్యాపారాలలో మంచి వాతావరణం అనేది ఉంటుంది. మీ పనులలో నైపుణ్యం మెచ్చుకోపై పై అధికారులు ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు. జీవితంలో కూడా మంచిగా ఉంటుంది. కన్యారాశి యొక్క ఆర్థిక సమయంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనులు 3 పువ్వులు 6 కాయలుగా ఉండవచ్చు. అలాగే ఎవరైతే రాశివారు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం కలుగుతుంది. ఈ సమయంలో మీరు తలపెట్టిన పనులలో తప్పకుండా విజయం చేకూరుతుంది. శ్రీదేవుని ఆశీర్వాదం వల్ల కన్యారాశికి 2025 నుండి 50 సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి 2, 3, 4 పాదములు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు వృషభం పాదములో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి చక్రంలో అధిపతి కుజుడు, శుక్రుడు. వృషభ రాశి భగవానుడి యొక్క విశేషమైన కృపా కటాక్షాలు 2025 నుండి 2050 సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతుంది. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకంకు అత్యంత శుభప్రదంగా ఉండబోతుంది. శుభయోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగాల పని చిన్న చిన్న సమస్యలు అయినప్పటికీ మెల్లమెల్లగా అంతా సద్దుమణుగు అవుతుంది. ఎందుకంటే ఈ సమయంలో అనేది ప్రకారం కాబట్టి ఈ విషయాల విజయాన్ని పొందుతారు. కుటుంబం అంతా ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. శని యొక్క విశేషమైన దృష్టి యొక్క దైవం జీవితం మంచి లాభంగా చూపుతుంది. ఈ కారణంగా చేత ఈ విజయాన్ని చేసే ప్రతి పని ఇక వారి రాశి వ్యాపారంలో ఆర్థిక సమయంలో అభివృద్ధి చెందుతుంది. ఆర్థిక ధన లాభాలు కలుగుతాయి. ఎవరైతే విశేషమైన ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, కలలు కంటూ ఉన్నారో వారి సమయంలో వారి ప్రయత్నాలు నెరవేరుతాయి. వృషభ రాశికి శనిదేవుడి ఆశీర్వాదం 2025 జనవరి నుండి 2050 సంవత్సరం వరకు ఎంతో అద్భుతమైన ఉంటుందని చెప్పవచ్చు. వీరి సమయం మీకు తప్పకుండా వినియోగించుకొని. ఇక మూడవ రాశి తులారాశి. చిత్తము 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3 పాదములలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశి చక్రంలో ఈ రాశి ఏడవ రాశి. శుక్రుడు తులారాశి జాతకం శని దేవుడి ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరం వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి. కారణంగా చేత ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా నిరుపేద ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగ ప్రమోషన్స్ పొందుతారు. మీ జీవితంలో ఎదుగుతారు. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఎటువంటి శుభకార్యాలు ప్రయోజనాలు ఈ సమయంలో సిద్ధిస్తూ ఉన్నాయో ఆర్థిక పరిస్థితి వృద్ధి చెంది ఈ సమయంలో మీ మాట తిరుగు ఉండదు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కారణం చేత మీరు లాభాలన్నీ పొందుతారు. ఆఫీస్లో పనుల సమయంలో తులారాశి వారికి ఈ శనిదేవుడి ఆశీర్వాదం ఈ కాలంలో అద్భుతంగా ఉంటుందని తెలుస్తుంది. 2025 నుండి 2050 వరకు ఈ సంవత్సరం వరకు సమయంలో మీరు ఏ పని చేసినా తప్పకుండా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. చేయకుండా ఈ సమయాన్ని సరిగ్గా వినియోగం చేసుకోండి. అందువలన శనిదేవుడి ఆశీర్వాదంతో మీరు కోటీశ్వరులు అవుతారు. ఈ సమయంలో మీరు ఆర్థిక లాభాలు పొందుతారు. ఆర్థిక ఆదాయ వరంగా మరింత బలపడుతూ ఉంటుంది. తర్వాత మీ లాభం పెరుగుతుంది. మీరు ఆరోగ్యం మెరుగుపడుతూ ఉంటుంది. ఇక నాలుగవ రాశి కుంభరాశి. గనిష్ట 3, 4 పాదములు, శతభ నక్షత్రము 3, 2 పాదములు మరియు చక్రంలో ఈ 11వ రాశి అధిపతి కుజుడు. కుంభరాశి జాతకంలో శనిదేవుడి కృపా కటాక్షాల సమయంలో మీరు ఎంతగానో ఉండబోతున్నారు. గతంలో ఏదైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయాయో పూర్తి అయ్యే పనులు సమయంలో పూర్తి అవుతాయి. అలాగే ఏది వరకు ఎవరైనా డబ్బు అప్పుగా ఇచ్చినా అది తిరిగి రాకపో ఇబ్బందులు పడుతూ ఉంటే గనక ఆ డబ్బు ఈ సమయంలో మీ చేతికి అందుతుంది. ఉద్యోగస్తులకు ఈ సమయం మీరు చేసే కార్యక్రమాలలో సహ ఉద్యోగులకు సహకారం, అలాగే పై అధికారులపైన మీరు తీరు ఉంటుంది. ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే మీ జాతకంలో కూడా పెరుగుతూ ఉంటుంది. అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. దాంపత్య జీవితం కూడా ఆనందంగా ఉంటుంది, సంతోషంగా సాగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. వ్యాపారస్తులలో మంచిగా నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాలతో వాతావరణం మీ ఇంట్లో ఉంటుంది. కుంభరాశి జాతకంలో శని దేవుడి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. 2025 నుండి 2050 సంవత్సరం వరకు మీ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకుండా వినియోగించుకున్నట్టయితే మీ జీవితం ఉన్నత శిఖరాలకు పొందుతుంది. ముఖ్యంగా ఈ నాలుగు రాసుల వారు కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. మీ యొక్క జీవితం మీ మీద ఆధార దెబ్బతింటుంది కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. 2025 నుండి 2050 సంవత్సరాల వరకు నాలుగు రాశుల వారి అద్భుతమైన సమయం ఉండబోతుంది. ఈ సమయంలో మీరు అత్యంత లాభదాయక సమయంగా ఉంటుంది కాబట్టి ఈ సమయాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి. జీవితం మరింత ఉన్నతంగా స్థానానికి పొందుకోండి. ఈ శనిదేవుడి ఆశీర్వాదంతో ఈ రాశి జాతకులకు నైవేద్యంగా మెరుగుపరుతుంది. మీ జీవితంలో ఉన్న శిఖరాన్ని అందుకుంటారు. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు. ఈ రాశి చక్రంలో 12 రాశుల వారికి ఈ జాతకంలో సమయంలో అనేది కలిసి వస్తుంది. ఇక ఈ సమయంలో పెట్టుబడులు పెడితే గనక మీ జాతకం అత్యంత ఉన్నతమైన స్థాయికి చేరుతుంది. మీరు 2025వ సంవత్సరం నుండి 2050 సంవత్సరాల సమయం అస్సలు వృధా చేసుకోకుండా, అలాగే శనిదేవుడి యొక్క నియమాలను పాటించి శనిదేవుడు ప్రసన్నం చేసుకొని శని గ్రహాల పూజలు చేసి దానాలు ధర్మాలు చేస్తే ఆ శనిదేవుడి కృపా కటాక్షాలు మీపై ఎప్పుడూ ఉంటాయి. మరి తెలుసుకున్నారు ఈ 4 రాశుల వారు ఈ పరిహారాలను పాటించి ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.